కూకట్పల్లిలో కల్తీ కల్లు తాగిన ఘటనలో నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఘటనకు కారణమైన కల్లు కాంపౌండ్ను సీజ్ చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందినట్లు సమాచారం. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సీతారాం అనే వ్యక్తి ప్రాణాలు విడిచాడు. కల్లు కాంపౌండ్లో కల్తీ కల్లు తాగి నిన్న పంతొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరిని ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. కల్తీ కల్లు తాగి తీవ్ర అస్వస్థతకు గురైన వారిలో పదిహేను మంది పంజాగుట్ట నిమ్స్లో చికిత్స పొందుతున్నారు.
మధ్యలో వచ్చిందా? మధ్యలో వచ్చిందా? తెల్లారి. ఐదు అంబులెన్సులు police department, health department, excise department ద్వారా తక్షణమే వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ నిమ్స్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరేమో గాంధీ హాస్పిటల్లో, మిగతా పదహైదు మంది ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో ఒకరిద్దరు ఉన్నారు. అయితే వీళ్ళందరి ఆరోగ్యం నిలకడగా ఉంది. వాళ్ళనందరినీ కూడా కస్టడీలో తీసుకొని కస్టడీ తీసుకొని నిర్బంధంలో ఉండడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది.